యాదవుల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చలో అసెంబ్లీకి పిలుపునిచ్చిన యాదవులను మార్గం మధ్యలో అరెస్టు చేసిన మీర్పేట పోలీసులు. యాదవుల డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చలో అసెంబ్లీకి జాతీయ యాదవ్ హక్కుల పోరాట సమితి పిలుపునిచ్చింది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న యాదవులను మార్గం మధ్యలోనే మీర్పేట పోలీసులు అరెస్టు చేశారు. జాతీయ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారగోని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ మార్గం మధ్యలో పోలీసులు అరెస్టు చేయడం సబబు కాదని ఆయన అన్నారు. తెలంగాణలో ఇరవై శాతం ఉన్న యాదవులకు యాదవ కార్పొరేషన్ ఎత్తివేసి ఎస్ఎన్డిపి రిజర్వేషన్లు ఇవ్వాలని ఆయన కోరారు.
తరఫున జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తరఫున రాష్ట్రంలో ప్రతి ఒక్క యాదవుడు చలో అసెంబ్లీ పిలుపు మేరకు ఈరోజు మేము వెళ్తుండగా మార్గ మధ్యలో మమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేయడము చాలా దౌర్భాగ్యము. మా హక్కులను మేము సాధించుకోవాలని ఈ యొక్క బడ్జెట్ ప్రకారంగా యాదవులకు ఇరవై పర్సెంట్ ఉన్నటువంటి యాదవులకు మరి ఎస్ఎన్టిపి రిజర్వేషన్, అదేవిధంగా రెండో విడత గొర్రెల పంపిణీ ఇవ్వలేనందున మరి మేము గతంలో కూడా మా యొక్క ఎమ్మెల్యేలకు అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. నిజానికి మాకు గొర్రెల వల్ల ఎంతైతే అవసరం ఉందో దానికంటే మాకు విద్యాపరంగా, వైద్యం పరంగా మాకు చాలా అవసరం ఉంది. యాదవులంతా కూడా ఐకమత్యంగా ఉండి ఇరవై శాతం ఉన్నటువంటి యాదవులకు మరి మాకు ఎక్కడ కూడా ప్రభుత్వము సరైన మార్గంలో మమ్మల్ని గుర్తించడం లేదు.